Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. పచ్చిమిరపకాయలు అలాగే నిమ్మకాయలు ఉడికించి తయారు చేసిన నిమ్మకాయ ఊరగాయ కడప సైడ్ ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకున్న నిమ్మకాయలను తీసుకోవాలి. ఇవి ఒకసారి చెక్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కొన్ని అయితే చేదున్నాయి, బాగా పుల్లగా ఉన్నవి తీసుకోవాలి. మాగినవి తీసుకుంటే ఊరగాయ అనేది బాగుంటుంది, జ్యూస్ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందులోంచి జ్యూస్ ఎక్కువ రావడం వల్ల మనకి ఊరగాయలో గుజ్జు అనేది ఎక్కువ ఉండి ఎక్కువ నిలవ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. నిమ్మకాయలు అనేది ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇంకా అడ్డంగా కట్ చేసిన రెండు భాగాల్ని మీ ఇష్టము, ఎన్ని భాగాలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క భాగాన్ని నాలుగు చేస్తున్నాను. ఈ విధంగా ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్నీ ఇదే విధంగా చేసుకోండి. మనమేం సపరేట్గా వాటిని నిమ్మకాయ జ్యూస్ లాగా తీయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పక్కన పెట్టండి కట్ చేసుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక నాన్ స్టిక్ బౌల్ కానీ లేదా స్టీల్ బౌల్ కానీ తీసుకోవాలి. మనము అల్యూమినియము అలాంటివి తీసుకున్నారంటే ఇది నిమ్మకాయ ఎక్కువ పులుపు ఉంటుంది కదా, యాసిడ్ లాగా, అది మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఊరగాయ అనేది మనకి మంచి కలర్ రాదు, అలాగే చేదు కూడా వచ్చేస్తుంది. నా దగ్గర నాన్ స్టిక్ బౌల్ ఒకటి ఉంటే పెట్టేసుకున్నాను. అందులో కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలన్నీ వేసేసాను. ఊరగాయకు సరిపడా సాల్ట్ వేసేసాను. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. నేను తీసుకుంది పది నిమ్మకాయలే తీసుకున్నాను, బాగా మాగినవి. బాగా అందులో రసం కూడా ఎక్కువ ఉంది. పసుపు వేయడం వల్ల మంచి ఎల్లో కలర్ ఉంటుందండి ఊరగాయ అనేది, చాలా బాగుంటుంది చూడటానికి. సాల్ట్ పసుపు వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. చూపించాం కదా ఫస్ట్లోనే, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఉడికించుకోవాలి. మనకు ఒక ఫైవ్ మినిట్స్కి అంతా ఉడికిపోతాయి. క్వాంటిటీ ఎక్కువైతే కొంచెం లేట్ అవుతుంది అంతేను. ఓపికగా లో ఫ్లేమ్లోనే చేసుకొని ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయి. అందులో ఉన్న గుజ్జు మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నిమ్మరసం అంతా బయటకు వచ్చేసింది. ఈ విధంగా కంపల్సరీగా రావాలండి. అలా రావాలి అంటే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకున్నారంటే నిమ్మరసం మొత్తం వచ్చేస్తుంది. మీరు ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే అది తొందరగా ఎగిరిపోతాయి. రసం అనేది మనకు ఉప్పులు మాత్రమే మిగులుతాయి, ఎక్కువ ఉండదు. అందుకనేసి నేను చెప్తున్నాను లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలని. ఈ విధంగా అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ముందే బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి కట్ చేసుకోవాలి. అప్పటికి అప్పటికప్పుడే కడిగి అయితే వేసుకోకూడదు, తడి ఉంటే తొందరగా చెడిపోయే అవకాశం ఉంది. నీళ్ళ తేమ ఎక్కడే కానీ తగలకూడదండి.
పచ్చిమిరపకాయలు కాయలుగానే వేసుకోవచ్చు ఘాట్లు పెట్టుకొని. నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేయలేదు కాబట్టి పది కాయలే చేశాను. అందులో కాయలు వేస్తే మునగవు, అందుకనే ఒక కాయని రెండు లేదా మూడు భాగాలు చేసి వేశాను. ఎక్కువ నిమ్మకాయ ఊరగాయ పెట్టుకున్నప్పుడు కాయలుగానే వేసుకోండి, బాగుంటుంది. నాలాగా కొంచెం చేసుకున్న వాళ్ళైతే ఈ విధంగా కట్ చేసి వేసుకోండి, బాగా మునిగి ఊరుతాయి. ఇది నాలుగైదు రోజులకంతా ఊరిపోతుంది. ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ వేసి పెట్టుకొని రోజుకు ఒకసారి బాగా తడి స్పూన్ లేకుండా కలుపుతున్నారంటే ఒక వారంకంతా అయితే ఊరిపోతుంది. ఉడికించిన నిమ్మకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. బాయ్.